షడుర్వీరురుణః కృణోత విశ్వే దేవినుదన్ పురస్తాదదభ్యో గోపాః పరిపాహి నస్త్వం.
ప్రత్యంచో
ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభివాదిశాహం.
ఇమం యజ్ఞమస్మినో బృహస్పతిర్దేవ పాంతు యజమానన్యర్థాత్.
పృథివ్యజానో మహిషः శర్మయగుం సదస్మిను హవే పురుహూతః పురుక్షో.
ప్రజాయై హర్యశ్వమృడయేంద్రమానో రీరిషో మా పరాదా.
येन సపత్నావతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతా.
వసంచేత రాజమక్రన్న
అర్వాంచమింద్రమముదో హవామహే యో వోజిద్ధనదిదస్వజిద్యాः.
ఇమం నో యజ్ఞం యవేదిషాస్య కుర్మో హరివో మేదినంతో.
దేవీం వాచమ విశ్వరూపాః పశవో వదంతి. జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైదో
ప్రభుం అర్ఘ్యం భరద్వాజం కపింజలం శుక్లాంబరధరం చక్రగదా దైవం
విష్వక్సేనం తదాకాశ లక్ష్మీపతిం దేవం శంఖచక్రగదాధరం శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం
లంబం
శుక్లాంబరధరం విష్ణుం
శశివర్ణం
పారిషద్యాः పరశతం.
తదేవ లగ్నం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
పద్మమే ఇల్లుగా కలిగిన వాడు ఎవరు? బ్రహ్మ. పద్మమే నుంచి పుట్టింది ఎవరు? ఆది లక్ష్మి. అగో ఆ పద్మశాలిని ఇక్కడ దీక్షతో అందించారు. మా అమ్మ అందించింది అది
అందరు చేతులు పెట్టాలమ్మా. ఒకసారి స్వామివారికి మధుపర్కాల కార్యక్రమం జరుగుతుంది. చప్పుడు వచ్చేటట్టు లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గో రాజాద్రివాస లక్ష్మీ నరసింహ ఆపద మొక్కులవాడ గోవిందా అనాథ రక్షక లక్ష్మీ నరసింహ గోవిందా గో యువం వస్త్రాణి
అది స్వామికి గోవింద
వరుణా సచేతే
భద్రావస్త్రాः సమన్యాः ఆవసాత మహాన్ కవిర్విభజనాభిశంస
పంచభిర్మార్జయిత్వా ప్రాంతమోషధేభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం యజ్ఞాయుష్మాన్ దక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుష్మంతం కరోయాయుష్మంతేన త్వాయుష్మంతం.
ఆయుష్మంతం కరోమి. హ్రీంద్రమణి సర్వమంగళ అంది. ఏ ఆడబిడ్డైనా భర్తను విషం మింగమంటుందా అండి? ఎవ్వరు అనరు. ఉన్నారు. అందరూ దర్శించండి, అందరూ దర్శించండి, అందరూ దర్శించండి. ఆనందంగా వర్ధిల్లుదురుగాక, ఆనందంగా, క్షేమంగా, వైభవంగా వ్యాపారాలతో వర్ధిల్లుదురుగాక, ఆరోగ్యముతో. మా ప్రెస్ రిపోర్టర్స్, ప్రెస్ బంధువులు గొప్ప నాచగిరి వైభవాన్ని ఇవ్వండి. నాచగిరి వైభవాన్ని ప్రెస్ బంధువులు ఇవ్వండి. ఏ పూట కాపూట భోగించు మా కప్పురపు సంపుర రాయడు నరసింహుడు. నరసింహ నరసింహ లక్ష్మీ నరసింహ.
మాంగళ్యతంతునానేన
రక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే.
తేనైవైనాం వ్రతో వనయతే తస్మాదాహుః యశ్చైవం వేద యశ్చ న యోత్రమేవ యతే యమన్వాస్తే తస్యాముష్మిన్ లోకే భవతి యోత్రేణ యయోత్రం
మోద ప్రమోదానంద ప్రతిగ్రహే. అమ్మ అందరూ చూడండి తలంబ్రాలు.
నాచగిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవంగా కన్నుల పండుగ వేలాది మంది భక్తుల నడుమ చాలా వైభవంగా నిర్వహించడం జరిగింది. వేద పండితులు, దేవాలయ యొక్క ప్రధాన అర్చక బృందము, వేద పండితులు అందరి సమక్షంలో మరి ఈరోజు చాలా వైభవంగా ఈ కళ్యాణము తిలకించడానికి వేలాది మంది భక్తులు వచ్చేసి స్వామివారి అమ్మవారిని దర్శించుకున్నారు. రెండవ యాదాద్రిగా పేరు కాంచినటువంటి నాచగిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుంటేనే ఎంతో పుణ్యఫలం వస్తుంది. హరిద్రా నది తీరాన ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోగానే వారికి ఉన్నటువంటి బాధలు తొలగిపోవడమే కాదు, కోరిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే స్వామి నాచగిరి లక్ష్మీనరసింహస్వామి. ఈ స్వామిని చూడడానికి, దర్శించుకోవడానికి మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రము, ఇతర రాష్ట్రాలను కూడా ఎంతోమంది ఈ స్వామిని దర్శించుకోవడానికి ప్రతి శనివారం ఆదివారము వస్తుంటారు. ఈ కళ్యాణానికి కూడా ఈరోజు వేలాది మంది భక్తులు మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులందరూ కూడా వచ్చారు. వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యం జరగకుండా చర్యలు చేపట్టడం జరిగింది. అందరి సహాయ సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి మున్సిపల్ డిపార్ట్మెంటు, ఇతర శాఖలు, అన్ని శాఖలు కూడా మరి వారి సహాయ సహకారాలతో ఈరోజు కన్నుల పండుగ కళ్యాణము జరిపించారు. అర్చకులు, అర్చక బృందము, వేద పండితులు అందరూ కూడా వారి సహాయ సహకారాలు, దేవాలయ సిబ్బంది అందరి సహాయ సహకారాలతో చక్కగా మరి గ్రామ పెద్దలు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా సహాయ సహకారంతో ఈ కార్యక్రమము వైభవంగా నిర్వహించారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.